సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ తంటికోటలో వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పవన్ కళ్యాణ్ పేరు మీద ప్రత్యేక పూజలు అనంతరం నాయకులు, కార్యకర్తలు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ కేక్ కటింగ్, భారీ అన్న సమారాధన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ అభిమానులు జనసేన పార్టీ జెండాను ఎగరవేసి భారీ కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు తెలిపారు. జన సైనికుల ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకొని భారీ అన్నద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, గోకవరం జనసేన నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ, మండల, గ్రామ జన సైనికులు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఇందులో భాగంగా స్థానిక శాసనసభ్యుడైనటువంటి పైడి రాకేష్ రెడ్డి గారు ఈ స్కూళ్లను శంకుస్థాపనలో జాప్యం చేస్తూ ఈ స్కూళ్లను తన భూమికి సమీపంలో ఉన్నటువంటి ఏరియాలో ఈ స్కూళ్లను పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇది తప్పు పద్ధతి అని చెప్పి విద్యార్థి సంఘాలు మండిపడుతూనే ఉన్నాయి, గతంలో కూడా సూచన చేసినాయి. ఎందుకనంటే ఆర్మూరు పిప్రికి అంటే ఆర్మూరుకు దగ్గరలో పిప్రి ప్రభుత్వ డిగ్రీ కళాశాల, ఇంటర్ కళాశాల, అట్లాగే గురుకుల కళాశాలలు ఉన్నటువంటి ప్రాంతంలో ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అక్కడ నుండి ఆర్మూర్కి అతి సమీపంలో ఈ పిప్రి రెండు కిలోమీటర్ల సమీపంలో ఉండడం చాలా అద్భుతమైనటువంటి విశేషం. కానీ అక్కడ ఏర్పాటు చేయకుండా ఈయన భూములకు సమీపంగా ఉన్నటువంటి ఆర్మూరుకు దూరంగా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుత్ప అంకాపూర్ గుట్టల మధ్యలో ఈ పాఠశాలను శంకుస్థాపన చేయాలన్నటువంటి ఆయన ఆలోచన ధోరణిని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షాన విద్యార్థి సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తాయని చెప్పి వారికి సూచిస్తున్నాం, హెచ్చరిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.